గోడ మామూలు పెయింటింగ్ ఇక్కడ చూడండి, మామూలు పెయింటింగ్ ఎక్కడ, ఇది మామూలు పెయింటింగ్, ఇది మామూలు పెయింటింగ్, నార్మల్ పెయింటింగ్.
నార్మల్
ఇది చూడండి, గోడకి మా wallpaper వేసాక ఎంత అందంగా ఉంది చూడండి.
సార్.
ఇక్కడ ఏది తీసుకున్నా కూడా వాషబుల్, డస్ట్ ప్రూఫ్, పూర్తిగా వాటర్ ప్రూఫ్ అండి. ఇది పూర్తిగా ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాము.
సార్ ఇంత తక్కువకి ఇవ్వడానికి కారణం ఏమైనా ఉందా సార్?
నేను ఫ్యాక్టరీలో అవుట్లెట్ అండి, ఫ్యాక్టరీలో అవుట్లెట్లో తీసుకున్నాను.
అవుట్లెట్ తెచ్చేసి ఇక్కడ సేల్.
మేమే మ్యానుఫ్యాక్చర్స్ అండి, మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్గా తీసేసుకొని కస్టమర్కే హోల్సేల్ రేట్లో రావాలనే ఉద్దేశంతో, మన అనంతపూర్ జిల్లా ఇల్లులు కూడా అందంగా ఉండాలనే ఉద్దేశంతో, రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చూడాలనే ఉద్దేశంతో చేస్తున్నాం.
అవునండి, అందమైన అనంతపురంని చూడాలనుకుంటారు. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ వినీలా ఇంటీరియర్స్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి వాల్ పేపర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. వీళ్ళు డైరెక్ట్ హోల్సేల్గా ఇస్తారనమాట. Ten into ten present offers అయితే ఇస్తున్నారు. అంబేద్కర్ భవన్కి దగ్గరలో ఉంటుందండి వినీలా ఇంటీరియర్స్. ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు షాప్ అంతా ఇది. అడ్రస్ వచ్చేసరికి సాయినగర్లో ఉండి అంబేద్కర్ భవన్ అక్కడ అశోక్ నగర్కి వెళ్ళే రూట్లోనే లెఫ్ట్ సైడ్కి వస్తుంది వినీలా ఇంటీరియర్స్. ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే పక్కా ఉంటుంది. మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట. ఇంటిని అయితే మంచి అందంగా తీర్చిదిద్దవచ్చు. ప్రజెంట్ కలెక్షన్స్ చూసేద్దాము. సార్ని అడిగి మొత్తం డీటెయిల్స్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఇక్కడ వెరైటీస్ చూడవచ్చు, మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అయితే ఉంటుంది అనమాట. నైట్ టైం లైటింగ్స్ కానీ, ఇంకా టచ్ ఫీల్ కానీ, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి జస్ట్ షోక్ అనమాట. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా కూడా
తెలంగాణ ప్రజలకు ఒక శుభవార్త. ఇంతవరకు అనంతపూర్ జిల్లాలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో లేకుండా ఉండే విధంగా ఫోర్ ఇంటూ ఫోర్ గోడకి చూడండి, ఇది టచ్ ఫీల్ అండి, ఇది కస్టమైజ్డ్ అండి. ఏది కావాలన్నా నాలుగు వేల రూపాయలకే టెన్ ఇంటూ టెన్ గోడకి చేసిస్తున్నాము. కిడ్స్ బెడ్రూమ్లకు కానీ, హాల్స్కి కానీ, ఇళ్ళకి కానీ, హోటల్స్ కానీ, రెస్టారెంట్లకు కానీ, కమర్షియల్ ప్లేస్, బ్యాంకులకు కానీ, ఏ దానికైనా కూడా ఇట్లా నీట్గా చూడండి ఎంత ఫీల్ ఉంటుందంటే, ఇది టచ్ ఫుల్ అండి పూర్తిగా. అంటే మీరు ముట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది ఫీల్ అయితే.
ఫీల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
చూడండి, ఇది త్రీ డీ ప్యాటర్న్ చూడండి. మా దగ్గర ఉండే కలెక్షన్స్ చూడడానికే నాలుగు రోజులు పడుతుందండి. చూడండి, ఇది కిడ్స్ బెడ్రూమ్లు అండి, అన్ని ఉంటాయి.
అన్ని ఉంటాయన్నమాట వెరైటీస్.
అదో ఈ కిడ్స్ బెడ్రూమ్లు కండి, కిడ్స్ బెడ్రూమ్లకి వెరైటీస్ కుప్పలు కుప్పలు ఉన్నాయండి.
ఇది కిడ్స్కి, దీంట్లో కూడా చాలా ఉంటాయి కదా సార్.
మీరు మా దగ్గర వచ్చే వెరైటీస్ చూడడానికే ఫోర్ డేస్ అవుతుందండి. అదండి, ఇది నైట్ షైనింగ్ కూడా అవుతుందండి. ఇది పూర్తిగా
నైట్ టైం నైట్ టైం అట్లా జిగ్ జిగ్ అంటది అనమాట.
పూర్తిగా
ఇంట్లో
ఫైవ్ ఇయర్స్ వారంటీతో నాలుగు వేల రూపాయలకే టెన్ ఇంటూ టెన్ కూడా చేసిస్తాం.
ఏది తీసుకున్నా ఫైవ్ ఫైవ్ ఇయర్స్ గ్యారెంటీ అట్లా ఉంటుంది.
ఏ తీసుకున్న ఫైవ్ ఇయర్స్ అండి, ఇంకా ఎక్కువే మనీకి వస్తుందండి. మేము ఊరికే ఫైవ్ ఇయర్స్ అని పెట్టాము, టెన్ ఇయర్స్ అయినా ఏం కాదు, డ్యామేజ్ కాకపోతే అండి.
ఫైవ్ ఇయర్స్ అని జస్ట్. అవును, ఇప్పుడు ఫ్రిడ్జ్ తీసుకుంటాం, వన్ ఇయర్ వారంటీ ఇస్తారు, కానీ లైఫ్ అనేది వస్తుంది కదా, అట్లా ఆ టైప్లో అనమాట.
వన్ ఇయర్ వారంటీ ఇస్తారు, పూర్తిగా వాషబుల్ అండి. చూడండి, ఇది చూడండి, వాషబుల్ అండి, పూర్తిగా వాషబుల్.
ప్రెసెంట్ ఇక్కడ
నీళ్ళు వేసి కడిగినా ఏం కాదు, నీళ్ళు వేసి కడిగినా ఏం కాదు.
లైవ్ లో మీరు చూడొచ్చు, లైవ్ లో డెమో చూడొచ్చు. ఈ విధంగా
కూడా పూర్తిగా టచ్బుల్ ఉంటుంది.
అసలు ఏం లేదు.
వేలకు వేలు పెయింటింగ్లకి, గోడలకి, దానికి దీనికి పెట్టి పోయే బదులు నాలుగు వేల రూపాయలకి మీ ఇంటి గోడని ఎంత అందంగా ఉంది చూడండి.
Ten into ten నాలుగు వేల రూపాయలే కేవలం.
Four thousand three triple నైన్కి ఆఫర్, త్రీ ట్రిపుల్ నైన్కి ఆఫర్ అండి.
ప్రెసెంట్ వినాయక చవితి వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. వెంటనే ఏమన్నా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నా, లేదంటే మన హౌస్ ఈ విధంగా అందంగా తీర్చిదిద్దుకోవాలన్నా కూడా
పాత ఇల్లులైనా కూడా నీట్గా చేసిస్తామండి. ఓన్లీ వాల్ పుట్టి పెట్టుకుంటే చాలు.
వర్కర్స్ కూడా మీ దగ్గర ఉంటారా?
మా దగ్గరే ఉన్నారండి. అది సపరేట్ కాస్ట్ అవుతుంది అంతే.
అవునులేండి,
దగ్గర ఏది తీసుకున్నా కూడా వాషబుల్, డస్ట్ ప్రూఫ్, పూర్తిగా వాటర్ ప్రూఫ్ అండి. ఇది పూర్తిగా ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఇస్తాము. అదే కాకుండా మా దగ్గర వేల వేల కలెక్షన్స్ ఉన్నాయండి. చూడండి, ఇక్కడ రండి సార్, చూడండి క్యాట్లాగ్స్.
చూడొచ్చు. క్యాట్లాగ్ ఇది
ఇది కాకోకుండా చూడండి, చూడండి టచ్ ఫీల్ చూడండి. ఈ గోడకి వేస్తానే గోడకి అందంగా ఎంత అందంగా ఉంటుందంటే ఒక స్టూడియో మాదిరిగా, ఒక పెద్ద పెద్ద ఇల్లులో ఇది అయ్యేటట్లు కూడా నీట్గా ఉంటుంది. ఎంత నీట్గా ఉంటుంది, పూర్తిగా washable, water proof, dust proof అండి. ఇది ఫైవ్ ఇయర్స్ వ్యారంటీతో చూడండి.
సామాన్య ప్రజలకి బెస్ట్ చాయిస్ అనమాట కస్టమైజేషన్.
కస్టమైజేషన్, మీకు నచ్చిన సీనరీ కానీ,
అంటే వీళ్ళు ఏమన్నా ఫొటోస్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా చేస్తారు.
నచ్చిన ఫోటో కానీ, మీరు ఫోటో డౌన్లోడ్ చేసి వాట్సాప్లో పెట్టినా కూడా పంపిస్తాం. చూడండి బుద్ధుని ఫోటోలు చూడండి,
బుద్ధుడివి, కృష్ణుడివి ఏమన్నా మీ ఇష్టం అనమాట. చాయిస్ is yours.
చూడండి సీనరీస్ చూడండి, వాటర్ సీనరీస్ చూడండి, ఫ్లవర్స్ చూడండి, చూడండి కొన్ని వేల వేల కలెక్షన్స్. మీరు ఎనీ గూగుల్లో డౌన్లోడ్ చేసి నాకు పెట్టినా కూడా. ఇది కిడ్స్ కిడ్స్ బెడ్రూమ్లకండి చూడండి. ఇది సీలింగ్లకండి, సీలింగ్లకి ఎంత నీట్గా ఉంటుందో చూడండి.
పైన సీలింగ్కి వస్తుంది,
చూడండి మొత్తం త్రీ డి ఇంట్లో వినీల ఆకాశంలో ఉన్నట్టు మా వినీల వాల్ పేపర్స్ మేము చేస్తామండి మీ ఇంటిని.
త్రీ డి త్రీ డి వస్తుంది. ఎక్కడో స్కైలో ఉన్నట్టు ఉంటుంది అనమాట. చాలా బాగుంది.
చూడండి సెలూన్లకి,
వెంటనే విజిట్ చేయండి. ఈ విధంగా మీకు వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇవి చూడొచ్చు. సెలూన్లకి అయితే చాలా ఉపయోగపడతాయి అనమాట. మీకు ఏమైనా బిజినెస్ ఉంటే అవి కూడా వీళ్ళు అనేది అంటే ఆ ప్లానింగ్ తగ్గట్టు చేస్తారనమాట.
ఏ షాపులకైనా, ఏ రెస్టారెంట్లకైనా, ఏ బార్లకైనా, అన్నీ, ఏ ఆఫీసులకైనా, కమర్షియల్ ప్లేస్ ఏదైనా సరే, జిమ్స్కి కూడా.
Ice cream parlour, రెస్టారెంట్స్, బార్స్ చూడండి, గిటార్స్ కూడా ఉన్నాయి, జిమ్స్ కూడా ఉన్నాయి. ఇలా అండి ఫిట్నెస్కి ఏది కావాల్సిన yoga, hospitals, schools, colleges,
ఇవన్నీ పూర్తిగా కొరియన్ వాల్ పేపర్స్ అండి. Korean, France, Dubai wall papers అండి ఇవి. మీ ఇంటి కూడా ఏందో ఇది పూర్తిగా కొరియన్ వాల్ పేపర్స్ అండి.
కొరియన్ wallpapers అసలు దొరకడమే రేర్.
చూడండి,
ఇవి కూడా మీకు చాలా బాగా కనిపిస్తాయి.
ఇవి వన్ డేలో ఇచ్చేస్తాం, వన్ డేలో ఇచ్చేస్తాం, వన్ డేలో ఫిట్టింగ్ అయిపోతుంది, వన్ డేలో ఫిట్టింగ్ అయిపోతుంది.
వన్ డేనే. ఆహా,
చూడండి కలర్ చూడండి ఎన్ని ఉన్నాయి.
ఈ ప్రైస్ వేరే వస్తాయి సార్, సపరేట్ వస్తాయి.
ఈ ప్రైస్ సపరేట్ అండి, సపరేట్ అంతే. దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ అంతే. వేల వేలు నాకు ఈ డబ్బులు అవసరం లేదు, పని కావాలా, గుడ్ will కావాలా, పేరు కావాలా.
కొంచెం అంతే. ప్రజెంట్ గుడ్ will అట్లా కావాలన్నమాట.
చూడండి ఎన్ని కలర్స్ చూడండి, చూడండి చూడండి.
ఇట్లా చూసే కొద్దీ చాలా ఉంటాయి అన్నమాట.
మీరు ఇవన్నీ క్యాట్లాగ్స్ కానీ డైరెక్ట్ డెమో కానీ చూడడానికి ఫోర్ డేస్ పడుతుందండి.
ఒకటి కాదు, రెండు కాదు.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
చూడ్డానికి ఫోర్ డేస్ అంటే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు.
ఇవన్నీ వాషబుల్, డస్ట్ ప్రూఫ్, పూర్తిగా వాటర్ ప్రూఫ్ అండి. ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ. ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఇవ్వని విధంగా ఆన్లైన్లో చూసి నూట యాభై రూపాయలకి ఒక రోలు, త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక రోలు అని చెప్పి మోసపోద్దండి దయచేసి.
ఈ ఫైవ్ వారంటీ
ఒకసారి డైరెక్ట్గా వస్తే కొన్ని వేల wallpaper నేను చూపిస్తాను.
ఇక్కడే డైరెక్ట్గా వచ్చారంటే మీకు కలెక్షన్ చూడొచ్చు
వాట్సాప్లో మేము ఇచ్చే నంబర్లకి హాయ్ అని పెడితే మేము సెండ్ చేస్తాం మీకు ఏమేమి ఉన్నాయి. అక్కడ ఇంట్లో కావాలంటే సెలెక్ట్ చేసుకుని నాకు ఆ ఫోటో పంపిస్తే నేను చేసిస్తాను.
సార్. ఇంత తక్కువకి ఇవ్వడానికి కారణం ఏమైనా ఉందా సార్?
నేను ఫ్యాక్టరీలో అవుట్లెట్ అండి, ఫ్యాక్టరీలో అవుట్లెట్లో తీసుకున్నాను.
అవుట్లెట్ ఇది వచ్చేసి ఇక్కడ సేల్.
మేమే మ్యానుఫ్యాక్చర్స్ అండి, మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్గా తీసేసుకొని కస్టమర్కే హోల్సేల్ రేట్లో రావాలనే ఉద్దేశంతో మన అనంతపురం జిల్లా ఇల్లులు కూడా అందంగా ఉండాలనే ఉద్దేశంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి చూడాలనే ఉద్దేశంతో చేస్తున్నాం.
అవునండి, అందమైన అనంతపురంని చూడాలనుకుంటారు. ఓకే సార్, దీనివల్ల యూజ్ ఏంటి సార్ మనకి? దేనికి
గోడ మామూలు పెయింటింగ్ ఇక్కడ చూడండి, మామూలు పెయింటింగ్ ఎక్కడ, ఇది మామూలు పెయింటింగ్, ఇది మామూలు పెయింటింగ్, నార్మల్ పెయింటింగ్.
నార్మల్
ఇది చూడండి, గోడకి మా wallpaper వేసాక ఎంత అందంగా ఉంది చూడండి.
సార్
ఒక స్టిక్కర్ వేసుకుంటే ఎట్లుంది చూడండి, చూడండి చూడండి.
అసలు గ్లో కూడా చాలా బాగుందన్నమాట. చూసే ఫీల్ కూడా వేరే.
ఇవన్నీ పూర్తిగా washable, washable, water proof.
Washable, dust proof, water proof.
చూడండి కలర్ చూడండి, చూడండి ఎన్ని కావాలనే.
దీంట్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు మీరు, నెంబర్ ఆఫ్
వావ్, ఇది చూడండి, ఇది చూడండి. హాల్స్కి వేస్తే ఇల్లే అదిరిపోయేటట్లండి. మన ఇల్లు ఎంతో సొంతింటి కళ, ఆ ఇంటిని కళ కట్టుకున్నా అందంగా కట్టుకోవాలనే ఉద్దేశంతో అందంగా ఎంత ఇల్లును కట్టుకున్నా గోడలు బాగలేకపోతే ఏం చేస్తారు చూడు, ఆ గోడలే మా డిజైన్స్.
అట్లా. పైగా ఇంటీరియర్ ఖర్చు కూడా మిగలచ్చు కదా సార్ మీ పెయింటింగ్, ఇంటీరియర్ దాదాపు
పూర్తిగా ఖర్చు, పూర్తిగా ఒక్కసారి మీరు వేయించుకొని చూడండి ఇంటికి, మీ ఇంట్లో అందంగా ఎంత అందంగా ఉంటుందో అర్థమవుతుంది.
డిజైన్ సెలెక్షన్ బట్టి ఇండ్లు అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు.
చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, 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 పూర్తిగా వాషబుల్, పూర్తిగా టచ్ చేసిన ఫీల్.
ఏది తీసుకున్నా కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ. ఇక్కడ అసలు ఫీల్ వస్తుంది అనమాట టచ్ చేస్తే.
ఇట్లా గోడకు పెట్టినానంటే టచ్ చేసింది చూడండి.
మీకు చూసే వేరే రకం ఉండొచ్చు వీడియోలో, వచ్చి ఫీల్ చూసారంటే క్లారిటీ వస్తుంది.
ఒక్కసారి మా షాపును వచ్చి విజిట్ చేయండి.
విజిట్ చేయండి. అంబేద్కర్ భవన్కి నియర్లో ఉంటుంది, సాయినగర్ దగ్గర. అశోక్ నగర్కి వెళ్తాం కదా, ఇదే రూట్లోనే ఆంధ్ర బ్యాంక్కి దగ్గరలో ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి వస్తుంది వినీలా ఇంటీరియర్స్. లేట్ చేయకుండా విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది. ఇది వచ్చేసి వినాయక చవితి వరకు ఆఫర్స్ ఉంటాయి, కాకపోతే రీజనబుల్ ప్రైస్లోనే తర్వాత కూడా ఇస్తారు. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి.
ఇంతవరకు అనంతపురం జిల్లాలో ఎవరైనా కూడా పెయింటింగ్ చేసి వేలు వేలు నష్టపోయినారు. ఈ wallpaper వేసిన తర్వాత ఎంతో మందికి వేసినాము, ఎంత హ్యాపీగా ఫీల్ అయినారంటే అది నాకు ఒకరికే తెలుసు.
అవునులేండి,
మీరు కూడా మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలంటే ఒక్క నాలుగు వేల రూపాయలు మీరు కావాలనుకుంటే టెన్ ఇంటూ ten గోడ కొన్న అందంగా తీర్చిదిద్దుతామని.
టెన్ ఇంటూ టెన్ నాలుగు వేల రూపాయలు. వెంటనే సార్ నెంబర్కి కాల్ చేయండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్.
Thank you for watching.